ఏపీ సీఎం జగన్ మాటలన్నీ నీటి మూటలే అని ఆరోపిస్తూ Guntur జిల్లా తెలుగు యువత నీటి మూటలతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో లాడ్జి సెంటర్లో ఈ కార్యక్రమం జరిగింది. తెలుగు యువత నాయకులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని జాబ్ క్యాలెండర్లు నీటి మూటలే అనే వాటిని పగలగొట్టి నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ మేరకు సాయికృష్ణ మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక వేల మంది విద్యార్థులు ఆత్మహత్యలకి పాల్పడ్డారని, కమిషన్లకి కక్కుర్తుపడి పెట్టుబడులను జగన్ పొరుగు రాష్ట్రాలకి పంపించారని ఫైర్ అయ్యారు. రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు ఫిరోజ్, కిరణ్, శ్రీనివాస్, షుకూర్, ఇమ్రాన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రద్దు చేస్తామన్న జగన్ జాబు గ్యారంటీ ఇస్తామన్న జగన్ మాటలన్నీ, ఉద్యోగాలు ఇస్తామన్న జగన్ మాటలన్నీ,
మాటలన్నీ జగన్ మాటలన్నీ జగన్ మాటలన్నీ
మద్యపాన నిషేధం చేస్తామన్న జగన్ మాటలన్నీ, సిపిఎస్ రద్దు చేస్తాం
జగన్ మాటలన్నీ.
జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ. రెండు వేల ఇరవై నాలుగులో మిమ్మల్ని ఇంటికి పంపించడం ఖాయం. ఈరోజు AndhraPradesh రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు నోటికి ఏదొస్తే అది హామీ ఇచ్చి అధికారంకి వచ్చి ఐదేళ్లు గడుస్తున్న హామీలు నెరవేర్చకుండా ఈరోజు అధికారంలోకి రాగానే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తా, మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా, అలాగే జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ప్రతి ఏటా మెగా డిఎస్సీలు పెడతాను, ప్రతి సంవత్సరం పోలీసు ఉద్యోగాలు భర్తీ చేస్తాను, అలాగే రాష్ట్రంలో బ్యాక్లాగ్ పోస్టులు, ఖాళీ పోస్టులు భర్తీ చేస్తాను ముఖ్యమంత్రి గారు. అలాగే మద్యపాన నిషేధం చేస్తాను, పోలవరం పూర్తి చేస్తాను, సిపిఎస్ రద్దు చేస్తాను, అలాగే AndhraPradesh రాష్ట్రంలో అమరావతి పూర్తి చేస్తాను, అలాగే రోడ్లు వేస్తానన్న ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు ఆ హామీలన్నీ ఇంట్లో మర్చిపోయి నిద్రపోతూ ఈరోజు AndhraPradesh నిరుద్యోగ లోకాన్ని నాలుగేళ్ళు అయిపోయి ఐదో ఏళ్ళలోకి వచ్చాం. జనవరి ఫస్ట్ అయిపోయింది, జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సి లేదు, అలాగే రాష్ట్రంలో ఖాళీ పోస్టులు భర్తీ లేదు, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. వీటన్నిటినీ అటకెక్కించిన ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయలకి ఎంఓయూలు కుదుర్చుకొని పదిహేను లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించి ఐదు పాయింట్ ఏడు లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారు. సాక్షాత్ వైసీపీ పార్టీకి సంబంధించిన దివంగత నేత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పారు, ఏదైతే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు పాయింట్ ఏడు లక్షల ఉద్యోగాలు కల్పించారని చెప్పి. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కమిషన్ల కక్కుర్తిపడి పెట్టుబడుల పరిశ్రమలు తరివేసి ఈరోజు AndhraPradesh రాష్ట్రంలో ఏదైతే ఆ పదిహేడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి తరివేశారో తద్వారా ముప్పై నాలుగు లక్షల మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండిపడింది AndhraPradesh రాష్ట్రంలో.
అలాగే అధికారంలో రాగానే ప్రభుత్వం చేసే ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైతే ఉంటాయో ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు, డెవలప్మెంట్ కార్యక్రమాల్లో యువతకు భాగస్వామ్యం కల్పిస్తాను, వాళ్ళకి వర్క్స్ అలాట్ చేస్తానన్న ముఖ్యమంత్రి గారు, యువతను నిరుద్యోగ యువతను కాంట్రాక్టర్లుగా తీర్చిదిద్దాను ముఖ్యమంత్రి గారు వాటిని గాలికి వదిలేశారు. అట్లాగే ఈరోజు AndhraPradesh లో గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు డిఎస్సి పెట్టి పదిహేడు వేల ఐదు వందల ఒకటి పోస్టులు భర్తీ చేస్తే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక ఒక డిఎస్సి కూడా భర్తీ చేయని పరిస్థితి AndhraPradesh రాష్ట్రంలో ఉంది. అందుకు నిరసనగా ఇది జగన్ ఇచ్చిన హామీలన్నీ నీటి మూటలని తెలియజేస్తూ AndhraPradesh రాష్ట్రంలో గడిచిన ఐదేళ్లుగా చూసాం చూసాం కళ్ళ కాలుగట్టే నిరుద్యోగం ఎదురు చూసి చూసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక చనిపోయిన వాళ్ళు ఒక వెయ్యి మూడు వందల నలభై ఐదు మంది అయితే గంజాయికి, మత్తుకి, మారక ద్రవ్యాలకి బానిసలైపోయి ఉద్యోగ అవకాశాలు లేక డిప్రెషన్కి వెళ్ళిపోయి గడిచిన నాలుగేళ్లలో ఇరవై ఒకటి వేల ఐదు వందల మంది ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పి సాక్షాత్ పార్లమెంట్ సాక్షిగా కేంద్ర మంత్రి గారు చెప్పడం జరిగింది. మరి అట్లాగే పెద్ద ఎత్తున AndhraPradesh లో పరిశ్రమల్ని పెట్టుబడులు ఆకర్షించాల్సిన ముఖ్యమంత్రి గారు తాడేపల్లి ప్యాలెస్ కే పరిమితం అయిపోయి కక్షలు కార్పణ్యాల కోసం ఈరోజు పరిశ్రమలు పెట్టుబడులు రానియకుండా నిరుద్యోగ యువత నోట్లో మట్టి కొట్టిన పరిస్థితికి నిరసనగా ఈరోజు Guntur జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో జగన్ మాటలన్నీ నీటి మూటలే అని చెప్పి ఈ విధంగా నీటి మూటలు మాకొద్దు, నువ్వు ఇచ్చిన నీటి మూటలు నువ్వే తీసుకో జగన్మోహన్ రెడ్డి గారు, రానున్న రోజుల్లో మిమ్మల్ని ఏ బటన్ అయితే నువ్వు నొక్కి కాలక్షేపం చేస్తున్నావో అదే బటన్ ఎన్నికల రూమ్లో ఈవీఎం బటన్ నొక్కి నిరుద్యోగ లోకం యావత్ ప్రజానికం నిన్ను సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మరొకసారి గుర్తు చేస్తూ వెంటనే రాష్ట్రంలో ఖాళీ పోస్టులు యుద్ధ ప్రాతిపదికన భర్తీ చేయాలి. అలాగే మీరు తూతూ మంత్రంగా ఇచ్చిన గ్రూప్ వన్ టూ నోటిఫికేషన్ ఏదైతే ఉన్నాయో ఎనభై తొమ్మిది పోస్టులు, ఎనిమిది వందల తొంభై పోస్టులు, వాటికి వయోపరిమితి పెంచాల్సిన బాధ్యత మీపైన ఉంది.